హాయ్ అండి, welcome back our channel. Pant cutting, Punjab dress pant, normal pant అనమాట. కుచ్చు ప్యాంట్ అవన్నీ ఏం కాకుండా నార్మల్ ప్యాంటు. కొత్త వారికి ఈజీగా సింగిల్ కటింగ్లో 2 మినిట్స్లో ఎలా కట్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే 2 ఇంచెస్కి మనం కింద కాలుకి పట్టి పెడతాం కదా, పట్టి మడుచుకుంటాం కదా, దానికోసం 2 ఇంచెస్ వదిలేసుకొని ఆ 2 ఇంచెస్ కాడ నుంచి 36 మన ప్యాంట్ పొడుగు ఎంత ఉందో దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఇది నేను కుట్టే ప్యాంట్ అయితే 36 సైజు పొడుగు, 36కి ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. మన వైపు మడత ఉండాలి, ఓపెన్స్ అయితే ఎదుర్కొండాలన్నమాట. మన సైడు ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకోవాలి. మడత వేసుకోవటం కూడా కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. మళ్ళీ అటు సైడ్ మడత పెట్టుకున్నామంటే ఓపెన్స్ అటు సైడ్కి వచ్చిందంటే మళ్ళీ స్టిచ్చింగ్ మారిద్ది. తర్వాత నడుము లూజ్ వచ్చేసి 12 అంగుళాలు, 12 అంగుళాలకి ఒక మార్క్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి 36కి, ఇప్పుడు 12 అంగుళాలకి మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ 36కి ఇంకొక మార్క్ పెట్టుకో. 36 అంటే మనం కింద పట్టీ కోసం వదిలేసుకుంటాం కదా, మొత్తం 38కి ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. స్కేల్తో అయితే ఒక లైన్ గీసేసుకుందాము. ఇక్కడ నుంచి 10 ఇంచెస్కి ఒక గుర్తు పెట్టేసుకొని స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. మనం పైన 12 అంగుళాలు లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి 10 ఇంచెస్కి స్ట్రైట్గా గీసుకోవాలి. ఇక్కడ ఆ 10 ఇంచెస్ కాంచి ఇటు సైడ్కి 2 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట కిస్తా దగ్గర. ఇప్పుడు మళ్ళీ కింద కాళ్ళు చూసుకోవాలి. కాలు కాడ మనం 2 ఇంచెస్ వదులుకున్నాం కదా ఫస్ట్, అట్లానే ఇటు సైడ్ కూడా 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని మనం ఇట్లా లైన్ గీసుకోవాలన్నమాట. 2 ఇంచెస్ కాలు లూజ్ వచ్చేసి 7.5 అంటే 6కి సరిపోయిద్ది. ఒక 1.5 ఇంచు మాత్రం ఖర్చు కోసం ఉంచుకొని మొత్తం 7.5 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకుని ఇట్లా క్రాస్గా అయితే లైన్ గీసుకోవాలి. తర్వాత కిస్తా దగ్గర రౌండ్గా షేప్ వచ్చేటట్టు, రౌండ్ షేప్ వచ్చేటట్టు మీ దగ్గర స్కేల్ ఉంటే ఓకే, లేదంటే మనం చేత్తో అయినా రౌండ్ గీసేసుకోవచ్చు. ఈజీ కటింగ్ అనమాట, సింగిల్ కట్లో అయిపోయిద్ది. మనం మళ్ళీ సపరేట్ ముక్కలు వేసుకోవడం అవన్నీ ఏం లేదు. పైన వదిలేను కదా, ఈ క్లాత్ కూడా నేను కటింగ్ చేయట్లేదు. పైన పట్టీకి ఫోల్డ్ చేసుకుంటాం కదా మనము, మడత పెట్టేసుకొని నడుం పట్టి థ్రెడ్ తాడెక్కించుకుంటాం కదా, దానికోసం అని చెప్పేసి ఆ పైన క్లాత్ అయితే ఉంచేసుకుంటున్నాను. ఒకటే ఒక కటింగ్తో అయితే ప్యాంట్ కటింగ్ ఈజీగా అయిపోయిద్ది. ఇప్పుడు ప్యాంట్ కటింగ్ చేసేసుకుందాం. గుర్తులైతే పెట్టేసాం కదా, చూసారు కదా, ఈజీ కటింగ్ అనమాట. కొత్త వారికి అయితే బాగా యూస్ అవుద్ది. కొత్త వారని కాదు, ఇంట్లో టైలరింగ్ మెషిన్ నేర్చుకొని లేదంటే మెషిన్ ఉంటే మాత్రం ఈ కటింగ్ చూసినట్టయితే మన ప్యాంట్లు మనమే స్టిచ్